హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. సాధారణంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని అంటుంటారు కదా. అయితే ఈ మాటకి బెస్ట్ ఎగ్జాంపుల్గా మీకు ఒక రియల్ స్టోరీ చెప్తాను. అయితే నార్మల్గా సాధారణమే ఇది. అంటే ఒక ఒక వ్యక్తి ఇంకొకరి ముందు నేను గొప్ప అని చెప్పుకోవడం కోసం ఎన్ని మాటలు చెప్తారు, ఎన్ని సోదైనా తన గురించి తను నేను ఇది అది అని ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. అయితే ఈ సంఘటన చూస్తే ఏమనిపిస్తుందంటే గొప్పలకు పోయి కుప్ప కూలిపోయింది అనే ఒక సామెతకు బెస్ట్ ఎగ్జాంపుల్. అదేంటంటే అసలు ఏంటి అసలు ముచ్చట ఏదో చెప్తుంది అనుకుంటున్నారా? హాంకాంగ్ లో ఒక ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయి నేను ఒక పెద్ద లాయర్ని, ఒక పేరుగాంచిన లాయర్ని అంటూ కూడా ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కోసం ఒక లగ్జరీ హోటల్కి తీసుకెళ్లాడు. అయితే ఒక డేటింగ్ అనే పేరుతో తీసుకెళ్ళాడు అనమాట. సో అక్కడికి వెళ్ళాక మంచిగా ఫుడ్ తిన్నారు, అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ట్రై చేశారు, బాగానే ఉంది, అంతా అయిపోయింది. లాస్ట్కి బిల్లు చూసి అబ్బాయి పారిపోయాడు. అసలు ఏంటి పారిపోయేంత బిల్లు అంతగానం ఏమైంది అనుకుంటున్నారా? అయితే అంత బిల్లు మొత్తము అంత ఫుడ్ తిన్నా సరే ఇంత బిల్ అవుతుందా అనిపిస్తుంది అందరికీ కూడా. సో ఆ బిల్ అంతా దేనికంటే ఆ షాంపైన్ బాటిల్ అని ఒక ఉంటుందన్నమాట. సో అది దాదాపు ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు దానికే మొత్తం అయిపోయింది అనమాట. సో వాళ్ళకి తెలియకుండా వాడు ఏదో గొప్పలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అవి ఆర్డర్ తీసుకురండి, ఇవి తీసుకురండి, అవి తీసుకురండి అంటూ మొత్తం ఫుడ్ మొత్తం ఎంజాయ్ చేశారు. మంచి కాస్ట్లీ బాటిల్ ఒకటి తీసుకున్నారనమాట. దాదాపు ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఖరీదు చేసే బాటిల్ తీసుకున్నారు. సో నేను పెద్ద లాయర్ని అంటూ ఆ అమ్మాయిని మాటలతో ఇంకా మెప్పించి అంత ఫుడ్ అంతా తినిపించి లాస్ట్కి బిల్లు చూడగానే అబ్బాయి పరారైపోయాడు. సో వాడు వెళ్ళిపోగానే ఇంకా తప్పుద్దా, ఆ అమ్మాయి మీద భారం పడింది. సో ఆ అమ్మాయి బిల్ పే చేసింది. ఫస్ట్ పే చేసినప్పుడు నార్మల్ గానే ఉందంట. సో అది తర్వాత ఆగస్ట్ ట్వంటీ నైన్త్న పోలీస్ కేసు పెట్టిందనమాట హాంకాంగ్లోనే. ఇలా అబ్బాయి డేటింగ్ అని తీసుకెళ్ళి ఇలా మొత్తం బిల్ నా దగ్గరే పే చేయించాడు అనే విధంగా ఆమె పోలీస్ కేసు పెట్టిందనమాట. సో ఆ పరారైన అబ్బాయిని కూడా పోలీసులు పట్టుకొని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అయితే ఈ ముచ్చట నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ ఎంతవరకు గొప్పలు చెప్పుకోవాలో, దేనికైనా సరే కొన్ని లిమిట్స్ ఉంటాయి. సో ఎంత మంచి అమ్మాయి అయినా సరే, అమ్మాయినే కాదు నార్మల్గా నిజ జీవితంలో కూడా అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఎవరైనా సరే మేము గొప్ప అనిపించుకోవడం కోసం పక్కన వాళ్ళ దగ్గర మన ఉన్నా లేకపోయినా సరే ఫోర్స్ కోసం లేనివి కూడా ఆ ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. చెప్పుకోవడమే కాకుండా ఈ అబ్బాయి చేతలో కూడా చూపించాడు. లాస్ట్కి ఏం చేశాడు, ఏం చేయించుకోలేక పరారైపోయాడు. ఇప్పుడు పోలీస్ కేసు పడ్డది అతని మీద. సో ఇన్వెస్టిగేషన్ కూడా నడుపుతున్నారు. సో ఆ అబ్బాయికి దానికి తగ్గట్టు శిక్ష కూడా పడుతుంది తప్పకుండా. సో అలాగే ఇప్పుడు ఈ సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. సో మనకి ఎంత ఉందో అంత స్తోమతలోనే ఉండడం నేర్చుకోవాలి. అంటే ఆ లేని దానికోసం పోయి ఇలా బోల్తా పడ్డం కంటే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడం చాలా మంచిది. సో పక్కన వాళ్ళు మెచ్చుకో మెచ్చుకోవాలని చెప్పేసి లేనిది కూడా ఉన్నట్లు, నేను ఇది, నేను పెద్ద లాయర్ని, నేను పెద్ద డాక్టర్ని, ఆర్ ఎల్స్ ఇంకొకటి ఇంకొకటో పెద్ద ధనవంతుని అని చెప్పుకోవడం కంటే నీకు ఎంత ఉందో అంతే, అంతలోనే హ్యాపీగా లైఫ్ని లీడ్.